Welcome to S S V T V five news channel. Kukatpally Madhavaram Krishnarao నూట పంతొమ్మిది డివిజన్ ఎమ్మెల్యేపై విరుచుకుపడ్డ కంటెస్టెడ్ కార్పొరేటర్ ఏనుగుల తిరుపతి యాదవ్. గతంలో ఇతనిపై చాలా ఆరోపణలున్నాయి. ఎఫ్టీఎల్ స్థలాలు కబ్జా చేసుకుని వితౌట్ పర్మిషన్ కట్టించింది మీరు కాదా? బీద ప్రజలకు ఛత్రిగడ్డ గవర్నమెంట్ ల్యాండ్స్ మీరు అమ్మింది కాదా అని సవాల్ విసిరిన తిరుపతి యాదవ్ మంగళవారం తన నివాసంలో ఆయన మాట్లాడుతూ పేదల ఇళ్లను తొలగించాలని తాను ఫిర్యాదు చేసినట్లు ఎమ్మెల్యే చేసిన ఆరోపణలను ఆయన తీవ్రంగా ఖండించారు.
పత్రికా సోదరులకు నా హృదయపూర్వక నమస్కారాలు. రాష్ట్ర వ్యాప్తంగా హైడ్రా అనేది ఒక హల్చల్ క్రియేట్ చేస్తున్నది. కానీ బడాబాబులను వదిలేసి పాపం చిన్న చిన్న నిరుపేదలు, మధ్యతరగతుల జోలికి వస్తున్నారు. దీన్ని మేము మా భారతీయ జనతా పార్టీ తరఫున, మా బోయినపల్లి శాఖ తరఫున మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. నిన్న గౌరవ స్థానిక ఎమ్మెల్యే కూకట్పల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు గారు నిన్న హరిజన బస్తీకి రావడం జరిగింది. వచ్చిన క్రమంలో ఆయన ఒక స్థానిక శాసనసభ్యుడు అనే సోయి మర్చిపోయి మొత్తం ఫ్రస్ట్రేషన్లో మాట్లాడుతున్నాడు. ఆయన పక్కకే భూ కబ్జాదారులను పెట్టుకొని అందరూ ట్రెండింగ్ అవుతుంది సోషల్ మీడియాలో, ఆయన పక్కకు నీ పక్కకు ఉన్న రా సుతే అని మాట్లాడుతున్నారు. ఎవరిని? భూ కబ్జాదారులను. అట్లాంటి వ్యక్తులను పక్క పెట్టుకొని ఈయన పెద్ద భూ కబ్జాదారుడై ఉండి గత పది సంవత్సరాల నుంచి బోయినపల్లి డివిజన్లో ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ ల్యాండ్ కానీ ఇంకా ఈ చెరువు భూములు కానీ మొత్తం కబ్జా చేసింది నెంబర్ వన్ కబ్జాదారుడు మాధవరం కృష్ణారావు. ఆయన ఒక బిరుదిచ్చిన ప్రజలు ఆయన కబ్జారావు అని. అట్లాంటి వ్యక్తి వచ్చి నిన్న శుద్ధపూసలు చెప్తున్నాడు. నన్ను వ్యక్తిగతంగా టార్గెట్ చేసి మాట్లాడుతున్నారు కృష్ణారావు గారు. నేను ఎవ్వరి మీద ఫిర్యాదు చేయలేదు. మేము గతంలో రెండు వేల ఇరవై రెండులో ఇరవై రెండులో ఇచ్చినాము, ఇరవై మూడులో ఇచ్చినాము, ఫిర్యాదులు ఇచ్చినాము, గత కలెక్టర్కి ఇచ్చినాము. గత ప్రభుత్వాలు ఉన్నప్పుడు, మీ ప్రభుత్వం ఉన్నప్పుడే, మీ ఆధ్వర్యంలో కబ్జా జరిగినప్పుడే మా మీద కేసులు అయినాయి. మేము ఈ భూ భూ పోరాటాలు చేసినాం ప్రభుత్వ భూములు కాపాడాలని. అది సోయి తప్పి నిన్న ఎవరో కంప్లైంట్ ఇచ్చిర్రు అని దొంగలు దొంగలు అంటే ఊళ్ళు పంచుకున్నట్టు కుక్ దొంగలు పడ్డ ఆరు నెలలకు కుక్కలు కుక్కలు మొరిగినట్టుంది ఈ స్థానిక ఎమ్మెల్యే మాట తీరుస్తున్న రోజులు తాగింది దిగలే ఇంకే నాకు. వారం రోజుల తర్వాత ఇవాళ వచ్చిన ప్రజలు, నిన్న నిన్న వచ్చిన ప్రజలకు మేము ఇమీడియట్గా స్పందించి మా ఎంపీ గారి దృష్టికి తీసుకెళ్ళి ఇరవై ఏడు నాడు నోటీస్ ఇస్తే ఇరవై ఏడు తారీఖు నాడు నేను ఎంపీ గారు వెంబడి కమలాపూర్లో ఉండింటి. అదే రోజు ఎంపీ గారి దృష్టికి తీసుకెళ్ళి ఇరవై ఎనిమిది తారీఖు నాడు ఒక ముప్పై నలభై మంది బాధితులను ఎంపీ గారి దగ్గర తీసుకెళ్ళి మాట్లాడిపించి అదే రోజు ఇమీడియట్గా స్పందించి రేపు పొద్దున వస్తున్న పాకడికి అని ఎంపీ గారు చెప్పి వాళ్ళందరికీ ధైర్యం కల్పించి, మనోధైర్యాన్ని కల్పించి, మీకు ఎవ్వరు ఏ బుల్డోర్లు కానీ ఏ హైడ్రామా డ్రామా అట్లాంటిది మీ జోలికి రాదు, నేను అండగా ఉంటాను మా ఎంపీ ఈటల రాజేందర్ గారు భరోసా వచ్చిన సందర్భంలో అది విడిచిపెట్టి టాపిక్ డైవర్ట్ అయ్యి నాకు వారం రోజుల దాకా ఇంట్లో వండుకొని నిన్నొచ్చి ఇది ఎవరో కా వీడు కంప్లైంట్ ఇచ్చిండు, వాడు కంప్లైంట్ ఇచ్చిండని దొంగలు దొంగలు ఊళ్ళు పంచుకున్నట్టు కబ్జాలు చేసింది వీళ్ళు, భూములు అమ్ముకున్నది వీళ్ళు, డబ్బులు పంచుకున్నది వీళ్ళు. బోయినపల్లి ప్రజలందరికీ తెలిసిన విషయము. నిజమైన కబ్జాదారులు చిత్రగడ్డ భూమి అమ్ముకున్నారు, భూములను అమ్ముకున్నారు, కబ్జా చేసిర్రు. గత పది సంవత్సరాలనే ఉన్న భూములన్నీ మాయమైనాయి. వీళ్ళు దాన్ని విడిచిపెట్టి ప్రజలలో చులకనైపోతున్నారు. మీ మీద ప్రజలు అసహించుకున్నారు మీ మాటలు చూసి. ఇట్లాంటి దగులుబాజీలు వీళ్ళు నా మీద ఆరోపణ చేస్తున్నారు, నేనేదో కంప్లైంట్ ఇచ్చినట్టు. నేను పోయిన సందర్భం వేరు, నేను కలెక్టర్ గారి దగ్గరికి పోయింది, నేను గణేష్ భాగ్యనగరి ఉత్సవ కమిటీ సందర్భంగా అక్కడికి వెళ్ళి ఆ సందర్భంలో కలెక్టర్ గారికి మేము మొన్న ఇరవై ఏడు నాడు మాకు నోటీసులు వచ్చినాయి మా పేద ప్రజలకు, వీటిని ప్రొటెస్ట్ చేయాలి సార్, నిజమైన కబ్జాలు అక్కడే కాదు, ఇక మేము ఇన్ని సంవత్సరాల నుంచి మేము ఇచ్చినాము, ఇగో మా మీద కేసులు అయినాయి, ఇగో ఇది మా మీద ఎఫ్ఐఆర్లు అయినాయి, మా మీద కేసులు అయినాయి, ఈ కే వీటిని నిజమైన ల్యాండ్ గ్రాబాలు విడిచిపెట్టి నలభై యాభై సంవత్సరాల నుంచి ఉన్న నిరుపేదల జోలికి, హజన బస్సు జోలికి వెళ్ళకండి అని చెప్పిన సందర్భంలో కలెక్టర్ గారు నా దగ్గర నుంచి గతంలో ఇచ్చిన ఫిర్యాదులకు ఎక్నాలజ్మెంట్ నా దగ్గర నుంచి తీసుకున్నారు. నేను ఆయనతో మాట్లాడొచ్చిన దాన్ని పట్టుకొని వీళ్ళు, నేను అది కలెక్టర్ గారితో మాట్లాడిన విషయాన్ని సోషల్ మీడియాలో పెట్టినా, నేను క్లియర్గా అక్కడ ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ ల్యాండ్ మీద కంప్లైంట్ చేసిన అని స్పష్టంగా రాసిన. దాన్ని డైవర్ట్ చేయడానికి వీళ్ళు దొంగలై ఇంకోళ్ళ మీద ఆరోపణలు చేయడం ఇది సమంజసం కాదు. ఈయన ఒక దురహంకారము, ఒక అగ్రవర్ణ అహంకారం కొద్దీ ఒక బీసీ బిడ్డన నన్ను వాడు వీడిని సంబోధించడము ఒక ఎమ్మెల్యే స్థాయికి నీకు తగదది. నువ్వు పబ్లిక్ను నీకు అంత చిన్నగా కనిపిస్తురా? పబ్లిక్ అంటే ప్రజలంటే అంత చులకన భావమా మీకు? అంతే అంత దురహంకారమా? ఇంకా కూడా మీ దొరల ప్రభుత్వం ఉందనుకుంటుర్రా? లేకపోతే చాటుమాటు పోయి రేవంత్ రెడ్డి కాలు మొక్కుతున్నావా? చాటుమాటు రాజకీయాలు చేస్తున్నావా? నువ్వు భూ కబ్జాదారుని అంటే నిన్ను ఏ పార్టీలకు రాణిస్తలేరు. నువ్వు నీకు ఇదే చివరి ఎమ్మెల్యే, నీకు మళ్ళీ ఎమ్మెల్యే అవకాశం నీకు లేదుగా, ప్రజలు నిన్ను తిరస్కరించుకుంటారు. నువ్వు ఒక కబ్జాదారునివి. నువ్వు నన్ను పట్టుకొని నేను స్పందించి ఇమీడియట్గా స్పందించి ఎంపీ గారిని తీసుకొచ్చి ప్రజలకు మనోధైర్యాన్ని కల్పించిన వ్యక్తిని నేను. నన్ను పట్టుకొని ప్రజలకు చులకన చేయడానికి అది జీర్ణించుకోక నా మీద కావాలని లేనిపోని అపోహలు కల్పించేసి నువ్వు నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు. ఖబర్దార్ కృష్ణారావు గారు, నువ్వు ఒక గౌరవ ఎమ్మెల్యే సభ్యుడు అని చెప్పి నువ్వు మాట్లాడితే మాకు కూడా మాట్లాడచ్చు. ప్రజాస్వామ్యంలో ఎవరికైనా వాక్ వాక్ హక్కు ఉన్నది, కానీ అది సభ్యత సంస్కారం కాదు. అది నీ విజ్ఞతకే వదిలేస్తున్నా. నిజమైన కబ్జాదారు నువ్వు, నీ అనుచరులు, నీ అనుయాయులు, భూములు పంచుకున్నది మీరు, డబ్బులు పంచుకున్నది మీరు. ఇది ప్రజలందరికీ తెలుస్తుంది. ప్రజలు అసహించుకుంటున్నారు మీరు. రేపు రాబోయే కాలంలో నిరుపేదలకు అండగా ఉండేది మా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, మా నాయకులు, మా ఈటల రాజేందర్ అన్న ఎంపీ గారి ఆధ్వర్యంలో మేము ప్రజలకు భరోసా ఇస్తున్నాము. ఎవ్వరి ఇల్లు కూడా డక్కద లేకుండా చూసే బాధ్యత మాది. రేపు ఒకవేళ హైడ్రామానో డ్రామా అట్లాంటి వ్యక్తులు వచ్చినా, అట్లాంటి బుల్డోలు వచ్చినా మొట్టమొదటిగా అడ్డుకునేది, ఆ బుల్డోలకు అడ్డం పండుకునేది మా భారతీయ జనతా కార్యకర్తలుగా మేము, అడ్డుకునేది మేము. గత నాలుగైదు సంవత్సరాల నుంచి కొట్లాడింది మేము.
కేసులు ఎదుర్కొన్నది మేము. నువ్వు మమ్మల్ని విడిచిపెట్టి దొంగలాగా నువ్వు అమ్ముకొని నువ్వు అమ్ముకొని డబ్బులు పంచుకొని నువ్వు మా మీద నిరాధార నిరాధారమైన ఆరోపణలు వేస్తున్నావు. ఇంకొకటి, నా ఇల్లు ఎఫ్టీలో ఎఫ్టీఎల్ ఉందంటున్నావు కదా, నాకు నైన్టీన్ ఎయిటీ త్రీ నుంచి నేను రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ చేసిన డాక్యుమెంట్ ఉంది. ఒకవేళ అందరితో సమానంగా నేను నా ఇల్లు ఎట్టి ఎట్టి బస్సులో లేదు. ఒకవేళ ఉంటే మేము ఎవరి ఇల్లు కూల్చమని చెప్తలేము, మేము మేము కూల్చాలని కోరుకుంటలేము, మేము నిరుపేదలకు అండగా ఉంటాము. ఒకవేళ నాది ఎఫ్టీఎల్ ఉంటే నేనే స్వచ్ఛందంగా కూల్చేస్తా, నువ్వు నాకు చెప్పాల్సిన అవసరం లేదు. నేను నిజాయితీ పరుని, నేను ఎట్లాంటి వ్యక్తిని అనేది నా నా జీవితం ఒక తెలిసిన పుస్తకంలో ఉంటుంది. నీలాగా అన్ని దొంగ రాజకీయాలు చేసుడు, జిమ్మిక్ రాజకీయాలు చేసుడు, నువ్వు ఇట్లాంటివి ఉంటే ప్రజలకు తగిన గుణపాఠం చెప్తారు. నీ ఎన్నో రోజులు కొనసాగాయి. నువ్వు శాశ్వతంగా నేనే ఎమ్మెల్యే నేనే ఉంటా అనుకోకు. ఖబర్దార్.